Adani గ్రూప్పై వచ్చిన ఆరోపణలు స్టాక్ మార్కెట్లను కుదిపేశాయి. ఒక్కసారిగా అదానీ ఎనర్జీ సొల్యూషన్ షేరు 20% వరకు పడిపోయింది. ఓ భారీ కాంట్రాక్టు పొందేందుకు $265 మిలియన్ లంచాలు ఇవ్వజూపినట్టు అమెరికాలోని బ్రూక్లిన్లోని ఫెడరల్ కోర్టు అభియోగాలు మోపడం దీనికి ప్రధాన కారణం. New York Eastern District attorney Brian Peace ఆదేశాల మేరకు మొత్తం 5 అభియోగాలతో గౌతమ్ అదానీ సహా 7గురిపై కేసులు నమోదయ్యాయి. భారత్లో భారీ సోలార్ ఎనర్జీ ప్రాజెక్టును దక్కించుకునేందుకు గౌతమ్ అదానీ మరో 7గురితో కలిసి అధికారులకు లంచాలు ఆఫర్ చేసినట్టు అమెరికా FBI చెబుతోంది. అదే సమయంలో బ్యాంకులు ఇన్వెస్టర్లకు తప్పుడు సమాచారం ఇచ్చి నిధులను సమీకరించేందుకు యత్నించినట్టు ప్రధానంగా ఆరోపణలు చేస్తోంది. ఈ ఆరోపణల్లో అమెరికా ఇన్వెస్టర్ల నిధులు కూడా ఉండడంతో అమెరికా దర్యాప్తు ప్రారంభించింది. ముఖ్యంగా 2 అంశాలకు సంబంధించినవి ఇవి. $2 బిలియన్ విలువైన 2 సిండికేట్ రుణాలకు సంబంధించిన అంశం ఇందులో ఒకటి. ఇక అంతర్జాతీయ ఫైనాన్షియల్ సంస్థలు ఇచ్చిన భరోసాను చూపి అమెరికా ఇతర దేశాల్లోని మదుపర్లకు ఆఫర్ చేసిన $1 బిలియన్ విలువైన బాండ్లకు సంబంధించింది రెండో ఆరోపణ. Solar Energy Corporation of India లిమిటెడ్తో జరిగిన ఒప్పందం ఈ స్కామ్లో జగన్ సర్కారు పేరు కూడా ప్రముఖంగా వినిపిస్తోంది. గత ప్రభుత్వ హయాంలో కొందరు అధికారులు $228 మిలియన్ లంచాలను పుచ్చుకున్నట్టు బ్రూక్లిన్ కోర్టులో చేసిన ఆరోపణలు ఉంది. ఈ స్కామ్ మొత్తం 2019-24 మధ్య చోటు చేసుకోగా ఆ సమయంలో జగన్ ప్రభుత్వం అధికారంలో ఉంది. అభియోగాల ప్రకారం 2021లో గౌతమ్ అదానీ వ్యక్తిగతంగా నాటి ముఖ్యమంత్రి వైఎస్ జగన్తో భేటీ అయ్యారు. నాడు విద్యుత్ సరఫరా ఒప్పందంపై చర్చలు కూడా జరిగాయి. అదే సమయంలో 7,000 మెగావాట్ల కొనుగోలు డీల్ కుదరడానికి అవసరమైన ప్రతిపాదనలతో ముందుకొచ్చినట్టు ఈ ఆరోపణల్లో పేర్కొన్నారు. ఈ ఒప్పందం ఒడిశాతో కుదిరిన దానికంటే కూడా పెద్దది.